Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి మనకు వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, మీ గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంటుండగా తండ్రి తండ్రి ఈరోజు ఎస్తేరు గ్రంథంలో నుంచి ఒక వాక్య భాగము ధ్యానించుకుంటుండగా తండ్రి, మీరే మాతో ఉండి మాకు సరైన విధంగా అర్థమయ్యేటట్టు చెప్పమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఎస్తేరు గ్రంథంలో నుంచి ఒక వాక్యం, ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీకు అందరికీ చాలా ఫెమిలియర్ ఈ గ్రంథము, ఎందుకంటే స్త్రీల పేర్లతో ఉండేటి రెండే రెండు, రూతు, ఎస్తేరు గ్రంథాలు. ఎస్తేరు గ్రంథంలో స్పెషాలిటీ ఏంటంటే దేవుణ్ణి గురించి ఎక్కడా చెప్పబడలేదు, కానీ అన్ని విషయాల్లో దేవుడు బ్యాక్గ్రౌండ్లో ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది. దేవుడి ప్రణాళిక ఎలాగ నెరవేరుస్తాడు, ఒకవేళ తన ప్రజలు తను ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో వాళ్ళు ఒకవేళ ఫుల్గా అంగీకరించకపోయినా ఆయన అంగీకరించేటట్టు చేస్తాడు. అది దీంట్లో స్పెషాలిటీ. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు తన ప్రజలను కాపాడడానికి నాకంత శక్తి లేదు, నేను రాజును అంటే అప్రోచ్ అవ్వలేను అని అనుకున్నప్పుడు దేవుడు ఎలా వాడుకున్నాడో ఆ సంగతి దీంట్లో కనపడుతుంది. నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఇది ఎస్తేరు పినతండ్రి కొడుకైన మొర్దెకై, తన్ను పెంచిన అన్న, ఆయన చెప్పిన మాటలు అన్నమాట. నీవు ఈ సమయమందు ఏమీయూ మాట్లాడక మౌనంగా ఉన్న ఎడల యూదులకు సహాయము విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమని ఆలోచించుకొనుము అని చెప్పినాడు. అంటే దీన్ని నేపథ్యం కూడా బాగా తెలుసుకోవాలి మనము. ఈ వచనం అర్థం చేసుకోవాలంటే నేపథ్యం చూస్తే తీరాల్సిందే. ఇది అహష్వేరోషు దినంలో జరిగిన విషయం. అహష్వేరోషు అనే గొప్ప రాజు, ఆయన గురించి ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయంలో ఏం రాయబడిందంటే, అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరం. ఆయన హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు నూట ఇరవై ఏడు సంస్థానములను అతను ఏలాడంట అహష్వేరోషు. నాలుగు వందల డెబ్బై ఐదు బీసీలో నూట డెబ్బై నూట ఇరవై ఏడు దేశాలని ఏలాడు పర్షియా రాజు అతను. ఆ కాలమందు రాజైన అహష్వేరోషు షూషన్ కోటలో నుండి రాజ్య పరిపాలన చేయుచుండగా తన ఏలుబడి యందు మూడవ సంవత్సరమున తన అధిపతులందరికీ సేవకులకును విందు చేయించెను. పారసీక దేశం యొక్కయు మాద్య దేశం యొక్కయు పరాక్రమశాలులను ఘనులను సంస్థానాధిపతులను అతని సన్నిధి నుండగా అతడు తన మహిమగల రాజ్యం యొక్క ఐశ్వర్య ప్రభావములను తన మహిమ మహత్యాస్తి శయ్యల శయ్య ఘనతలను అనేక దినములు అనగా నూట ఎనిమిది దినములు కనపరిచెను. ఇది అతని గొప్ప అంటే గొప్పతనం అంటే గొప్పలు చూపించుకుంటున్నాడు అనమాట. ఈ అహష్వేరోషుకు ఎస్తేరు భార్య ఎట్లయింది అనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఈ విందులు విందు దినాలు అయిన తర్వాత ఇంకొక ఏడు రోజులు అక్కడ వాళ్ళందరినీ కూడా అధిపతుల్ని, అంటే నెక్స్ట్ యుద్ధానికి వాళ్ళు తయారవుతున్నారు. దానికోసము ఏడు రోజులు మళ్ళీ ఇంకొక పార్టీ పెట్టాడు. ఆ పార్టీలో మద్యం మత్తులో ఏమనుకున్నాడు, నా భార్య వష్తి చాలా అందగత్తె, తన అందం కూడా నా గొప్ప నా సేనాధిపతులకు నా అధిపతులకు అందరికీ చూపిస్తాను. I'm so lucky to have such a wife, అందమైన అందగత్తె నా భార్యగా ఉంది అని చెప్పి చూపించుకోవడానికని ఆమెను పిలుచుకొని రమ్మని సేవకుడిని పంపిస్తాడు. పంపిస్తే ఆ మత్తులో ఉండే వాళ్ళ దగ్గరికి నేనేంటి పోయేది అని చెప్పి, అంటే పర్షియా దేశంలో పురుషులు మాత్రమే చేసుకుంటున్న విందులోకి స్త్రీలు ప్రవేశం లేదు, అది వాళ్ళ ఆచారం కూడా. మరి అటువంటప్పుడు నేనెందుకు పోతాను, ఈయన మత్తు దిగిన తర్వాత అర్థం చేసుకుంటాడులే అని చెప్పి వష్తి రాణి రాదు. రాకపోతే బాగా అప్సెట్ అయిపోతాడు రాజు. తన అడ్వైజర్లను అడుగుతాడు, ఏం చేయాలా ఇప్పుడు తను రాలేదు అంటే, వాళ్ళు వెంటనే ఫూలిష్ అడ్వైస్ ఇస్తారు. ఏం చెప్తారంటే, ఇప్పుడు రాణి రాకపోతే, నువ్వు ఏమి పనిష్మెంట్ ఇవ్వకపోతే ఈ రాజ్యంలో ఉండే స్త్రీలందరూ కూడా తమ భర్తల్ని వాళ్ళకి విలువ ఇవ్వరు, వాళ్ళ మాటకు ఆమె మాదిరిగా ఉండిపోతుంది, అందుకని దయచేసి మీరు వెంటనే ఆమె మీద యాక్షన్ తీసుకోండి, రాణిగా ఉండడం తీసివేయండి అని చెప్తాడు చెప్తారు వాళ్ళు. చెప్పంగానే వెంటనే అతను రాజు ఆ మద్యం మత్తులో ఒప్పేసుకుంటాడు. ఒప్పుకొని మరి ఏం చేయాలి అంటే ఆమె ఆమె రాణిగా తీసేసి ఆమె స్థానంలోకి మన దేశంలో ఉండే అందగత్తెలందరినీ తీసుకురండి, దాంట్లో ఎవరినైనా మీరు సెలెక్ట్ చేసుకోండి రాణిగా అని వాళ్ళు అడ్వైస్ ఇస్తారు. ఆ విధంగా అడ్వైస్ ఇచ్చినప్పుడు అట్లనే చేస్తాడు. వష్తి రాణిని రాణిగా ఉండడం పంపించేస్తాడు ఆ స్థానం నుంచి. తర్వాత ఆ స్థానంలో అందగత్తెలను పోగు చేయమని చెప్పారు. ఆ పోగు చేసిన అందగత్తెల్లో ఎస్తేరు ఒకటి. ఎస్తేరు హదస్సా అని పేరు గల ఎస్తేరు. హదస్సా అనేది హీబ్రూ నేము, గొంజి చెట్టు దాని అర్థం. ఈమె అందరికీ యూస్ఫుల్. ఆ గొంజి చెట్టు అనేది చాలా ఔషధ గుణముల కలిగినది, అందరికీ యూస్ఫుల్గా ఉండేదన్నమాట. ఆ పేరు కాకుండా అక్కడ లోకల్ నేమ్ ఎస్తేర్ అని పెట్టాడు వాళ్ళ అన్న. వాళ్ళ తల్లిదండ్రులు చనిపోగానే వాళ్ళ అన్న పెంచాడనమాట మొర్దెకై. మొర్దెకై ఆమెకి ఎస్తేర్ అని పేరు పెట్టాడు. ఎస్తేర్ అంటే స్టార్ అనమాట. తన ప్రజలకు వెలిగించడానికి వచ్చిన స్టార్ అని ఆమె పేరు అట్లా స్థిరపడింది. ఈమె ఈమెను యూదురాళ్ళు నేను అని చెప్పొద్దు అని చెప్తాడు మొర్దెకై. చాలా ఒబీడియంట్, అన్నకు బాగా చెప్పిన మాట వినేదనమాట. ఆ విధంగా అంతఃపురంలోకి వెళ్ళిన తర్వాత ఆమె బిహేవియర్ కానీ ఆమె అందం కానీ చూసి రాజు చాలా ఇంప్రెస్ అయ్యి ఆమెను రాణిగా చేశాడు. అది బ్యాక్గ్రౌండ్.
తర్వాత ఎస్తేరు తన అన్నైన మొర్దె మొర్దెకై యొద్ద పెరిగి అతని మాట చొప్పున తన జాతి గురించి, అంటే యూదరా యూదురాల్ని అనే సంగతి రాజుకు చెప్పలే. రాజును చంపాలని ఒకసారి కుట్ర చేస్ కుట్ర చేస్తాడు వాళ్ళ రాజ్యంలో. ఆ కుట్ర మొర్దెకై గమనించి వెంటనే ఎస్తేరుకు చెప్తాడు. ఎస్తేరు రాజుకు చెప్పిన తర్వాత రాజు ఆ కుట్ర చేసిన వాళ్ళని చంపేస్తాడు. అయితే ఆ సంగతి రాజభవనపు రికార్డ్స్లో వ్రాయబడింది. ఆ కాలంలోనే హామాన్ అనేవాడు ప్రధాన అధిపతిగా నియమించబడతాడు. ఈ కుట్ర చేయడము, రాజును చంప చంపబోవడము, వాళ్ళని ఆ సంగతి మొర్దెకై చెప్పాడని చెప్పి రికార్డ్స్ రాయడము, ఇవన్నీ కూడా దేవుని ప్రణాళిక ప్రకారం జరిగినాయి. ఏదైనా కూడా దేవుని ప్రణాళిక లేనిదే ఏమీ జరగలే ఈ బుక్లో. ఆయన పేరైతే చెప్పబడలేదు, కానీ ఆయన ఆయన ప్రణాళిక ప్రకారమే ప్రతిదీ జరిగింది. తర్వాత హామాను హామాన్ అనేవాడు చాలా గర్విష్టి. అతన్ని రాజు రాజు తన తర్వాతి స్థానం అతనికి ఇచ్చి గొప్పగా నియమించబడ్డాడు, ప్రధానాధిపతిగా నియమించబడ్డాడు. అతనికి అందరూ వంగి నమస్కారం చెయ్యాలి అని ఒక రూల్ అనమాట. అయితే మొర్దెకై నేను దేవునికి తప్ప ఎవరికి మొక్కను అంటే, ఆ కాలంలో ఏంటంటే మొక్కడము అంటే మీరు మాకు దేవుళ్ళు అని చెప్పడం అనమాట. అట్లా యూదులు చెప్పరు కదా, అందుకని నేను చెప్పను అని ఈయన మొర్దెకై అన్నప్పుడు ఈయనకు చాలా కోపం వచ్చేసింది హామానుకు. కోపం వచ్చి ఏం చేస్తాడంటే హామానును చంపేయాలనుకోవడం ఒక ఒక విషయం, కానీ అసలు యూద యూదులనే వాళ్ళే లేకుండా చేయాలి అని ప్రణాళిక సిద్ధపరిచాడు. పూరీము వేసి, పూరీం అంటే చీట్లు చీటీలు వేస్తారనమాట. చీటీలు వేసి ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నాడు. ఆ డేట్కి మొత్తం వాళ్ళ దేశంలో ఉండే యూదులందరినీ చంపేయాలా అని ఒక రూల్ పాస్ చేయించి రాజుకు తెలియకుండానే, అంటే రాజు కూరికే వాళ్ళ మీద చెడ్డగా చెప్తాడు, వీళ్ళందరూ దే దేశద్రోహులు, మిమ్మల్ని దించాలని ట్రై చేస్తున్నారు అలాగ చెప్పి అసలు సంగతి చెప్పకుండా యూదులందరినీ సంహరించడానికి అతని దగ్గర పర్మిషన్ తీసుకుంటాడు. మరి ఆజ్ఞ ఇప్పించాడు. అంటే ఆ రాజు మీద రాజుకు రాజుకు యూదులకు వ్యతిరేకంగా మాటలు చెప్పి ఆయనతో తాకీదుల మీద రాజ ఉంగరం చేత ముద్రించి దేశమంతటికి పంపించాడు. అంటే రాజు అంగీకారంతోనే జరిగింది అని చెప్పడానికి అనమాట. దాని ప్రకారం ఒక్క దినమందే యూదులందరినీ నిర్మూలన చేసి వారి ఆస్తులు స్వాధీనపరచుకోవాలి అని ఆజ్ఞాపించాడు. ఈ సంగతి తెలిసిన మొర్దెకై మిగిలిన యూదులు బూడిదలో కూర్చొని గోనె పట్టలు కట్టుకొని రోధించడం మొదలుపెట్టాడు. మొర్దెకై ఎప్పుడు కూడా ఆ రాజభవనం దగ్గరనే ఉంటాడనమాట. అతను ఎప్పటి నుంచో రాజభవనం ఉద్యోగుల్లో ఒకడు కాబట్టి వాళ్ళ చెల్లెలు అక్కడికి వచ్చినప్పటి నుంచి గమనిస్తూ ఉంటాడనమాట. ప్రొటెక్షన్ లాగా ఆమె అతను ఉంటాడు. వాళ్ళ అంతఃపురంలోకి పోడు కానీ అక్కడ బయట ఉంటాడు. అతను గోనె పట్టు కట్టుకొని బురదలో కూర్చొని రోధిస్తున్నాడు అంటే అది it's against rules యాక్చువల్గా. రాజు భవనం మీద అట్లా కూర్చోకూడదు దగ్గర. ఈమె చెప్పి పంపిస్తుంది ఏంటి సంగతి కనుక్కోమని. అప్పుడు మొర్దెకై సంగతి అంతా వివరించి రాజుతో యూదుల ప్రాణాలు నిలుపమని విజ్ఞప్తి చేయమని చెప్తున్నాడు. అయితే అక్కడ ఒక రూల్ ఉంది, రాజు పిలవందే భార్య కూడా పోకూడదు. రాజు పిలవందే ఎవ్వరూ ఆయన్ని అప్రోచ్ అవ్వకూడదు, ఆయన అంతఃపురంలోకి పోకూడదు. ఒకవేళ పోయినప్పుడు ఆయన యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళని వెంటనే చంపేస్తారు. యాక్సెప్ట్ చేస్తే ఆయన దండం చాచి రండి అని యాక్సెప్ట్ చేస్తే అప్పుడు నథింగ్ will happen. అది చాలా రిస్కీ ఇదనమాట, పిలవకుండా పోవడం అంటే ఆ రాజు సొంత భార్యను కూడా దగ్గరికి యాక్సెస్ ఇచ్చేవాడు కాదు. అటువంటి రాజు అనమాట, కఠినమైన రాజు. ఆ కఠినస్తుడి దగ్గరికి ఈమె పోయినప్పుడు ఈమె పోవాలంటే భయపడింది. భయపడి ఆ సంగతి మొర్దెకైకి చెప్తే అతడు చెప్పిన మాటలు మనం ఇప్పుడు చదివినాం కదా ఇంతకుముందు. నువ్వేమో అక్కడ నువ్వెందుకున్నావో నీకు తెలుసా అని అడుగుతున్నాడు కదా. ఆయన ఏమంటున్నాడు ఒకసారి మళ్ళీ చదువుతాను అది. నువ్వు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పాడు. ఈ ఈ అంటే ఈ పని చేయడానికి నువ్వు అక్కడ నియమించబడ్డావేమో ఆలోచించు. ఒకవేళ నువ్వు సాయం చేయకపోతే యూదులకు దేవుడు ఎక్కడి నుంచో వేరే వాళ్ళని ఏర్పాటు చేస్తాడు, అదేం భయంలా. కానీ నువ్వు నీ తల్లిదండ్రులు కూడా నీ కుటుంబం కూడా నాశనం అవుతుందని గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్పి పంపిస్తున్నాడు అనమాట. అది అప్పుడు ఈ వాక్యం ద్వారా మనకు మూడు సంగతులు మొర్దెకై చెప్తున్నట్టుగా గమనించవచ్చు. ఫస్ట్ది ఏంటంటే, నువ్వు మౌనంగా ఉంటే యూదులకు సహాయం ఇంకొక వైపు నుండి వస్తుందని గుర్తుంచుకో అంటున్నాడు. నువ్వు మౌనంగా ఉంటే యూదులందరూ చచ్చిపోతారని ఏమనుకోవద్దు. దేవుడు సాయం చేయాలని ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి ఏదో విధంగా సహాయం చేస్తాడు. రెండవది, నువ్వు రాజభవనంలో ఉన్నావు కాబట్టి నువ్వు తప్పించుకోగలవని అనుకోవద్దు, ఎందుకంటే ప్రతి యూదుడు చంపబడాలని ఆజ్ఞ ఉంది. మూడవది, తను ప్యాలెస్లో ఉండేది ఏదో యాదృచ్ఛికంగా జరగలేదు కానీ దేవుని ప్రణాళిక ప్రకారం జరిగింది అని ఆలోచించుకో అని చెప్తున్నాడు. ఈ మూడు సంగతులు ఎస్తేరుకి చెప్తున్నాడు. ఎస్తేరు హదస్సా అని పేరు గల అమ్మాయి జీవితం చూస్తే ప్రతిదీ దేవుని చిత్త ప్రకారమే జరిగిందని మనకు తెలుస్తుంది. ఎందు నిమిత్తము అనేది ఇప్పుడు బయలుపరచబడతా ఉంది. ఇంతకుముందు తెలియదు ఎందుకు దే ఒక బానిస పిల్లని తీసుకొచ్చి రాణిగా చేశాడు, ఒక యూదురాల్ని తీసుకొచ్చి అన్య దేశంలో రాణిగా చేశారు దేవుడు అనేది సంగతి అర్థం కాలే ఇంతకుముందు. ఇప్పుడు అర్థమవుతుంది. దేవుడి ప్రణాళిక యూదులందరినీ రక్షించడానికి ఆమెను అక్కడ ఏర్పాటు చేశాడు అనమాట. సార్వభౌముడైన దేవుడు ఆయన సంగతులు చాలా మటుకు మనకు అర్థం కావు, కానీ మనం ఊరికే నమ్ముతూ ముందుకు పోతే అద్భుతాలు చూడగలం. మొదటి పేతురు మూడు పదమూడు పద్నాలుగులో, మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమపడినను మీరు ధన్యులో ధన్యులే. వా వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. ఇది పేతురు ద్వారా దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. మంచి విషయంలో ఆసక్తి కలిగితే మీకు ఎవరు హాని చేయగల చేయలేరు, ఎందుకంటే నేను మీకు తోడుంటాను. మంచి విషయాలు చేసేటప్పుడు దేవుడు ఎప్పుడు మనకు తోడుంటాడు కదా. మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమపడినా కూడా మీకు మీరు ధన్యులే. నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు చెప్పాడు కదా. వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. మీకు సైతాన్ శిష్యులు ఎప్పుడు కూడా బెదిరిస్తూనే ఉంటారు, కానీ మీరు భయపడిన అవసరంలా. ఎందుకంటే మనం యేసుక్రీస్తులో మనకు విజయం ఉంది. యేసుక్రీస్తుని నమ్ముకున్నాం కాబట్టి మనకు విజయం ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఎస్తేరు గ్రంథంలో స్పష్టంగా కనపడుతున్న సందేశం ఏమంటే, దేవుడు తన ప్రణాళిక నెరవేర్చుటలో సామాన్యమైన స్త్రీ పురుషులను కూడా వాడుకుంటాడు. అసాధ్యమైన పరిస్థితులను అధిగమించుటకు శక్తినిస్తాడు. ఇది మనం ఈ బుక్లో నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం. ఏ ఇంపార్టెన్స్ లేని వాళ్ళను మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఏడులో దేవుడు రా రాయించుతాడు పౌలు ద్వారా. ఏ శక్తి లేని వాళ్ళని, తెలివి లేని వాళ్ళని ఎన్నుకుంటాడు. మేము చాలా గొప్ప వాళ్ళము అని అతిశయపడే వాళ్ళని సిగ్గుపరచుటకు గాను, అజ్ఞానం లేని జ్ఞానుల్ని సిగ్గుపరచుటకు గాను అజ్ఞానుల్ని ఎంచుకుంటాడు అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. బలవంతుల్ని వాళ్ళని సిగ్గుపరచడానికి బలహీనుల్ని వాడుకుంటుంది. ఇక్కడ చూడండి, ఒక యూదురాలు, అది కూడా కాకుండా ఒక స్త్రీ, ఒక చిన్న అమ్మాయి, ఆ రా ఆమెను రాణిగా చేసి ఆమె ద్వారా యూదా జనాంగాన్ని అంతా కాపాడాడు అంటే ఎంత గొప్ప విషయం. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు లేదు కదండి. మనం అన్ని విషయాల్లో చూస్తూ ఉన్నాం. ప్రతిదీ కూడా ఆది కాండం నుంచి మనం చూస్తే ప్రకటన గ్రంథం వరకు ప్రతి పేజీలో దేవుడు అసాధ్యమైనటి సుసాధ్యం చేస్తాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎస్తేరు గ్రంథంలో స్పష్టంగా కనపడుతుంది ఈ సత్యం. ఇక్కడ ఒక అనాథ అయిన యూదురాలు పర్షియా దేశంలోని యూదులను కాపాడటకు ఏర్పరచబడింది. దేవుని పేరు ఈ గ్రంథంలో ఎక్కడ కనపడకపోయినా యూదుడైన మొర్దెకైకి దేవుడు అబ్రహాంతో చేసిన వాగ్దానాన్ని బట్టి యూదులను తప్పక కాపాడుతాడు అని నిశ్చయంగా తెలుసు.
మొర్దెకై దైవభక్తి గలవాడు, అతను మంచి యూదుడు కాబట్టి యూదులు ధర్మశాస్త్రం ప్రకారమే అన్ని నడుచు నడుచుకుంటారు. వాళ్ళు ధర్మశాస్త్రం క్షుణ్ణంగా నేర్చుకుంటారు. మరి ధర్మశాస్త్ర ప్రకారము దేవుడు యూదులకు చేసిన వాగ్దానము, అబ్రహాంకు చేసిన వాగ్దానం, అబ్రహాం సంతానం యూదులు, మరి ఆయన చేసిన వాగ్దానం తప్పనిసరిగా నెరవేరుస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మ నమ్మదగినవాడు. మేమంతా నిబంధన జనాంగము, మేము ఎక్కడున్నా కూడా మమ్మల్ని కాపాడతాడు దేవుడు అని మొర్దెకైకి తెలుసు. అందుకనే అంత ధైర్యంగా చెప్తూ ఉన్నాడు అనమాట. నీవు ఈ అవకాశం జారవిడ్చుకోవద్దు అని ఎస్తేరుకి చెప్తున్నాడు. దేవుడు ఎట్లాగో కాపాడతాడు, ఎందుకంటే మనం నిబంధన జనాంగాన్ని జనాంగం. నువ్వు ఉపయోగపడలేదనుకో, నువ్వు ఆయనకు ఆయుధంగా ఉపయోగపడకపోతే ఇంకొకరిని ఏర్పాటు చేసుకుంటాడు, అందులో అనుమానం ఏమీ లేదు. అందుకని నీకొచ్చే ఆశీర్వాదాలు ఎందుకు పోగొట్టుకుంటావు? Do something, ధైర్యంగా పో రాజు దగ్గరికి అని మొర్దెకై తన్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. ఈనాటి క్రైస్తవులమైన మనము దీని నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు చూద్దాం. ఒక నాలుగు పాఠాలు నేర్చుకుందాం దీంట్లో నుంచి. ఏదైనా బైబిల్ నుంచి మనం నేర్చుకోవాలి. ఏ సంఘటన విన్నా కూడా, ఏ సంగతి చదివినా కూడా మనం దాంట్లో నుంచి ఏం నేర్చుకోవాలి, మన జీవితంలో ఏం అన్వయించుకోవచ్చు అనే విషయాలే మనం ఎప్పుడు కూడా ధ్యానించుకోవాలి. దేవుని సమకూర్పు చాలా గొప్పది. The great provider, ఆయన ప్రావిడెన్స్ చాలా గొప్పది. హీజ్ ప్రో గ్రేట్ ప్రొవైడర్ అనే విషయం గుర్తుపెట్టుకోండి. మనకి ఏం అవసరం వచ్చినా కూడా ఆయనే మనకు వనరులన్నీ దయచేస్తాడు. మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని మనకు సామర్థ్యం ఇస్తాడు, మనకు కావాల్సిన వనరులన్నీ ఇస్తాడు. మొదటిది ఏంటంటే దేవునికి దైవ ప్రణాళికలు అనే అనేకములు ఉన్నాయి. ఆయన ప్రణాళికలో యూదులు, అన్యులు, క్రైస్తవులు ఉన్నారు. ఈ లోకంలో ఏది దేవుని ప్రణాళిక లేకుండా సృష్టించబడలేదు. యిర్మీయాతో అంటాడు, తల్లి గర్భంలో నేను పడకముందే నేను చూశాను, నువ్వు ఎందుకు ఏర్పా నిన్ను ఎందుకు ఏర్పాటు చేశానో నాకు తెలుసు. గొప్ప జనాంగాలకి ప్రవక్తగా నిన్ను ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు చిన్నవాడే చిన్నవాడే అన్నప్పుడే తన్ని అభిషేకించి అతన్ని ఏర్పాటు చేశాడు. అతని ద్వారా యూదా జనాంగానికి రాబోయే ముప్పు గురించి హెచ్చరించడానికి ఏర్పాటు చేశాడు. శ్రమలు అనుభవిస్తాడని తెలుసు ఆయనకు, అయినా కూడా నేను నీతో ఉంటాను, భయపడద్దు అని చెప్పాడు. ఏ ప్రణాళిక వేసినా కూడా, ఏ ప్రణాళిక ఉన్నా కూడా ఆయన ప్రణాళికలో మన జీవితము ఏర్పాటైనప్పుడే, మనము తల్లి గర్భంలో ఉండగానే మన కోసం ఒక ప్రణాళిక ఏర్పాటు చేశాడు దేవుడు. ఆ ప్రణాళిక ఏంటి అని మనం తెలుసుకోగలిగితే, ఆ ప్రణాళిక ప్రకారం ఆయన చిత్త ప్రకారం నడిస్తే మన జీ మనం ధన్యులమవుతాం. రెండవది, దేవుడు తన ప్రణాళికలు మానవుల ద్వారా నెరవేర్చుకుంటాడు. అందుకొరకు విశ్వాసులను అవిశ్వాసులను కూడా వాడుకుంటాడు. రాజు తాగుబోతుతనాన్ని ఉపయోగించుకొని వష్తిని ఆ స్థానం నుండి తీసేసి ఎస్తేరును ఉంచాడు.
ఇంతే అంతే కదా. బబులోను రాజ్యంలోకి వీళ్ళు చెరలోకి పోయినప్పుడు కూడా ఆయన పర్షియా రాజులను ఉపయోగించుకుని వాళ్ళని తిరిగి వెనక్కి పంపిస్తాడు. నెహెమ్యా కాలంలో ఆ రాజు ద్వారానే ప్రాకారాలు కడిగే కట్టేదానికి, మందిర నిర్మాణానికి మీరు వెళ్ళిపోండి అని చెప్పి యూదులను వనరులన్నీ ఇచ్చి పంపిస్తాడు. అట్లా అన్యులైనా సరే దేవుడి సృష్టి కదా అందరూ. ఈ సృష్టించిన దేవుడు తన పనికి ఎట్లా ఉన్నా కూడా ఉపయోగించుకుంటాడు. మూడవది, తన సేవకులు ఒప్పుకోకపోయినా తన ప్రణాళిక అయితే నెరవేరుస్తాడు. ఒకవేళ మనం మరీ మొండిగా మేము నువ్వు చెప్పిన పని మేము చెయ్యము అంటే వేరే వాళ్ళని ఉపయోగించుకుంటాడు. నువ్వు నేను దేవుని సువార్త ప్రకటించటకు ఒప్పుకోకపోతే ఇంకెవరినైనా వాడుకుంటాడు. కానీ మనం పొందుకోవాల్సిన బహుమతులు, ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. అది మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం. మనము సువార్త ప్రకటించడం అనేది మనకు దేవుడిచ్చిన ఆజ్ఞ. మనం ఆజ్ఞ పాటించకపోతే వేరే వాళ్ళు పాటిస్తారు తప్పనిసరిగా. దేవుడు తన ప్రణాళిక నెరవేర్చుకుంటాడు. అలాంటప్పుడు మనం నష్టపోతాం మనం నష్టపోతాం మనకు రావాల్సిన ఆశీర్వాదాలు ఏమీ రావు. ఒక రెండు ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను. జాన్ మార్క్, యో యోహాన్ అని చెప్ప చెప్ప పిలువబడిన మార్కు, ఇతను పౌలును వెంబడించకుండా సువార్త ప్రయాణం నుండి వెనక్కి వచ్చినప్పుడు దేవుడు తిమోతిని ఏర్పాటు చేశాడు. ఫస్ట్ పౌలు బర్నబా సువార్త ప్రయాణం చేసేదానికి బయలుదేరినప్పుడు బర్నబా బంధువు, సమీప బంధువైన మార్కును తమతో పాటు పరిచారం చేయడానికి తీసుకెళ్దామని నిర్ణయించుకున్నారు. కానీ అతను ప్రయాణం కష్టాలు భరించలేక వెనక్కి వచ్చేస్తాడు. ఆ అపోస్తలుల కార్యం పదమూడు పదమూడులో, తర్వాత పదైదవ అధ్యాయం ముప్పై ఆరు నాలుగులో నలభై ఒకటి అంటే తర్వాత అతను వెనక్కి వచ్చేసాడని చెప్పి పౌలు ఇంకా తీసుకుపోడు. తర్వాత బర్నబా తనతో పాటు తీసుకెళ్తాడు. కానీ పౌలు కోసమని తిమోతిని ఏర్పాటు చేసుకుంటాడు. కానీ కొన్నిసార్లు ఇష్టం లేకున్నా వారినే వాడుకుంటాడు. అది యోనా సంగతి మనము అర్థం చేసుకుంటే అది కూడా అర్థమవుతుంది. యోనా నేను పోనే పోను అంటాడు నినేవకు. కానీ దేవుడు ఏం చేశాడు? ఒక చేప కడుపులోకి అతన్ని పంపించి ఆ చేప పోయి అక్కడ నినివే పట్టణంలో కక్కేసేటట్టు చేసి, అలాగా అంటే దేవుడు అనుకుంటే ఎట్లయినా చే చేయగలడు. యోనా ముందు అంగీకరించలేదు, కానీ అతను అంగీకరించేట్లు చేశాడు దేవుడు. నాలుగవది ఏంటంటే దేవుడు తన సమయం ముందు తన ప్రణాళికలు చేస్తాడు. మొర్దెకై ప్యాలెస్ బయట నాలుగు సంవత్సరాలు ఎదురు చూశాడు. కానీ తర్వాత రాజు యొక్క పన్నెండవ సంవత్సర పాలనలో ఈ సంఘటన జరిగింది. ఎస్తేరు రాణి అయిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఎదురు చూశాడు మొర్దెకై. అప్పుడు ఈ సంఘటన జరిగింది. దేవుని సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే అధికారము ఎవరికీ లేదు. మన జీవితంలో దేవుని ప్రణాళిక నెరవేరుటకు ఎదురు చూడాలి. మన అందరి జీవితంలో కూడా దేవుని ప్రణాళిక ఎప్పుడు నెరవేరుతుందో మనకు తెలియదు.
ఎగ్జాంపుల్, నా సొంత జీవితం గురించి నేను చెప్పాలనుకుంటే యాభై ఐదు సంవత్సరాలు నేను ఒక హిందూ కుటుంబంలో పెరిగాను. పుట్టుకతో క్రైస్తవురాలైనా కూడా తర్వాత వివాహరీత్యా హిందూ కుటుంబంలోకి వచ్చి దేవునికి చాలా దూరం అయిపోయినా. దేవుని ప్రణాళికలో నేనున్నాను. గత పదహారు సంవత్సరాలుగా నేను దేవుని సేవ చేస్తున్నా. దేవుని ప్రణాళిక నా ద్వారా నెరవేర్చాడు దేవుడు. అది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను ఇలాగా సువార్త ప్రకటించడానికి ముందుకొస్తానని, ఒక ఇవాంజలిస్ట్గా, ఒక బైబిల్ టీచర్గా అవుతానని నేను కల్లో కూడా అనుకోలేదు. కానీ దేవుని ప్రణాళిక ఉంది కాబట్టి పరిస్థితులు అనుకూలపరుస్తూ నన్ను ఇంత దూరం తీసుకొచ్చాడు దేవుడు. మీరు మీ జీవితాల్లో కూడా మీరు ఆలోచించండి. దేవుని ప్రణాళిక మీ జీవితంలో ఏముందో తెలుసుకొని దాని ప్రకారం నడుచుకుంటే మనకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ మనకు దేవుడిస్తాడు. నేను పదహారు సంవత్సరాల నుంచి అనేక అద్భుతాలు చూశాను నా జీవితంలో. ప్రతి క్షణము ఒక అద్భుతమే అనుకోవచ్చు. మరి ఇటువంటి జీవితము మీకు కూడా కావాలి అంటే దేవుని ప్రణాళిక మీ పట్ల ఏముందో తెలుసుకొని, అందరికి ఒకే ఒకటే ఉండదండి. ఎవరి ఎవరికిచ్చిన తలాంతులను బట్టి, ఎవరికిచ్చిన సామర్థ్యాన్ని బట్టి దాని ప్రకారం దేవుడు తన ప్రణాళికలను నెరవేర్చుకుంటాడు. కాబట్టి దేవుని ప్రణాళిక ఏ విధంగానైనా నెరవేరుతుంది. మనం ఒప్పుకోకపోతే మన మనకు బదులుగా ఇంకొకరిని పెట్టుకుంటాడు ఆయన. ఆయన ఏమంత చేతగాని వాడు కాదు కదా. అందుకనే ప్రతిదీ దేవునికి సాధ్యమే. కాబట్టి మనకు సామర్థ్యం లేదు, మనకు అది లేదు ఇది లేదు అని సాకులు చెప్పాల్సిన అవసరం లే. దేవుని పిలుపు విలంగానే మనం వెళ్తే దేవుడు తప్పనిసరిగా మనల్ని వాడుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఎస్తేరు జీవితం ద్వారా మేము నేర్చుకున్న పాఠాలు మా జీవితంలో కూడా అన్వయించుకునే దానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. తండ్రి, ఏ యోగ్యత లేకుండా, ఏ సామర్థ్యత లేకుండా ఉండే నన్ను వాడుకున్నప్పుడు ఇంకా ఎంతోమందిని మీరు వాడుకోగలరు. మీ ప్రణాళిక ప్రకారం మేము మీ చిత్త ప్రకారం నడుచుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.